మా నాన్నగారికి కాలు మోకాలుకు పైన, మోకాలు క్రింద ఏమండి తుంపులు తుంపులుగా విరిగిపోయింది. అసలు ఒక కట్టెను ఒక బండ కింద ఒక బండ పైన పెట్టి మధ్యలో పెట్టి నలగొడితే ఎట్లా అవుతుందో అలాగూ ముక్కలైపోతే, మా నాన్నగారు చెప్పిన విషయం ఏంటంటే, చూసుకుని సరే ఇరిగిపోయిందంట. కాలు కదిలిస్తా ఉంటే విరిగినటువంటి ఆ ముక్కలు, చిన్న చిన్న ముక్కలు గుచ్చుకుంటూ ఉంటుంటే వాటిని ఏరి పారేసి టవల్ ఉంటే చుట్టుకొని ఆ రోడ్డు మీద పడుకున్నారు. మేము వెళ్ళేసరికి అంబులెన్స్ తీసుకొని ఆ రాత్రి దాదాపుగా 7 గంటలకు ప్రయాణం, ఎక్కడి నుంచి? కల్లూరు నుండి హైదరాబాద్ వరకు. ఖమ్మంలో ఒక హాస్పిటల్ దిగాం. వాళ్ళు చూసి భయపడ్డారు. ఎండి ఎముకల స్పెషలిస్ట్ భయపడ్డాడు, బ్రతకడన్నారు. విజయవాడ కానీ హైదరాబాద్ కానీ తీసుకెళ్ళాలి. నైట్ రక్తం పోతా ఉంది అంబులెన్స్ లోని, ప్రైవేట్ అంబులెన్స్, రక్తం పోతా ఉంది. కవర్ చుట్టేమో నేను బ్రతకను అంటున్నాడు. హైదరాబాద్ తీసుకెళ్ళాం. హైదరాబాద్ లో ఒక హాస్పిటల్లో దించాం. వాళ్ళు చూశారు, మా వల్ల కాదన్నారు. మరొక హాస్పిటల్, దాదాపుగా 3 హాస్పిటల్ తిరిగాము. ఇక హోప్స్ పోయినాయి. అప్పటికి 3:30 4 అవుతూ ఉంది. ఇక మా నాన్న పిలిచి అన్నాడు, నన్ను ఇంటికి తీసుకెళ్ళు, నేను బ్రతకనన్నాడు. ఎందుకంటే అప్పటికి కనుబొమ్మలు, ఈ మూతి ముఖం అంతా తెల్లబారిపోయింది. ఎందుకు? 7 గంటల నుంచి 4 గంటల వరకు తెల్లవారుజామున రక్తం పోతానే ఉంది, ముఖం అంతా తెల్లవారిపోయింది, బ్రతకడంటున్నారు. 3 హాస్పిటల్, నేను ఒక్కడే ఉన్నాను. అప్పుడు మా అన్నయ్య గారు జమ్మూ కాశ్మీర్లో ఉన్నారు, ఆర్మీలో జమ్మూ కాశ్మీర్లో ఉన్నారు. కనీసం ఫోన్ కూడా లేదు అప్పుడు. ఒక్కడే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. తిరిగాం. అప్పుడు ఇంటికి తీసుకెళ్ళిపోతే ఏమైపోతే అయిపోయింది అనుకుని ఆలోచన చేస్తా ఉంటే ఒక సిస్టర్ గారు వచ్చి ఒక అడ్రస్ చెప్పింది, పలానా హాస్పిటల్ తీసుకెళ్ళండి, మిమ్మల్ని అక్కడ చేర్చుకుంటారు, అక్కడ మీకు బాగవుతుంది అని చెప్పి పంపిస్తే అక్కడ అడ్రస్ పట్టుకొని వెళ్ళాం. వెళ్తే హాస్పిటల్ ఎలా ఉంది ఏమండి, ఒక ఇల్లు, 4 గదులు కలిగిన ఇల్లు, ఆ ఇంట్లో హాస్పిటల్ నడుపుతూ ఉన్నారు. మేము వెళ్ళిందేమో అప్పటికి 3 హాస్పిటల్, ఒక్కొక్కటి 2-3 అంతస్తులు కలిగిన హాస్పిటల్ పెద్ద. నాకేమనిపించిందంటే ఈ హాస్పిటల్ ఎట్లా చేర్చుకుంటారు, అంత పెద్ద హాస్పిటల్ ఎవరు పట్టించుకోవాలా, ఇది చిన్న హాస్పిటల్ ఎట్లా చేర్చుకుంటారు, సరే ఒక ప్రయత్నం చేద్దాం అని చెప్పి నేను హాస్పిటల్ ఎక్కక ముందు అంబులెన్స్ అక్కడ పెట్టి హాస్పిటల్ మెట్ల పక్కన ఒక గోడ ఉంటే ఆ గోడకి చేతులు అందించి ఒక ప్రార్థన చేశాను. యిర్మీయా ప్రార్థన చేస్తే నువ్వు ప్రార్థన ఆలకించావు, బ్రతికించి 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించావు. యిర్మీయా ప్రార్థన ఆలకించిన దేవుడు నా ప్రార్థన కూడా ఆలకించు. నా తండ్రి అన్యుడు, అన్యుడిగా చనిపోకూడదు, మారు మనసు పొందాలి. కాబట్టి ప్రార్థన చేస్తా రక్షించు. నేను ప్రార్థించి లోపలికి వెళ్ళి అడుగుపెట్టి వాళ్ళని అడుగుతాను, మేము చేర్చుకుంటాము అని అంటే ఇది నీ చిత్తం, లేకపోతే నేను ఇంటికి వెళ్తానని పుట్టెడు దుఃఖంతో అక్కడ నేను ప్రార్థన చేశాను, లేపాను.
ప్రార్థన చేసి మెట్లు ఎక్కి లోపల డోర్ కొడితే అందరు పడుకున్నారు,
ఏంటనంటే పలానా పరిస్థితి. వచ్చి చూశారు, ఫోటో తీసుకున్నారు. తీసుకుని వాళ్ళ డాక్టర్ గారు ఎండి గారికి పంపించారంట. ఆ రాత్రి ఆయన అన్ని చూసి చెప్పిన మాట, చేర్చుకోండి, ఉదయాన్నే నేను వస్తానన్నాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మా ఎదుట అంత కూడా ఏమైపోయింది, కనీసం హోప్స్ లేవు ఆ రోజు. వెంటనే ఆయన చేర్చుకున్నాడు. డాక్టర్ చూసి ఏమన్నాడంటే, నెల రోజులు నేను నడిపిస్తానన్నాడు. దేవునికి స్తోత్ర. అసలు.